ఇప్పుడు మనం ఏడున్నామో తెలుసా? మన విజయవాడలోనే హైయెస్ట్ ఫీ అంటే హైయెస్ట్ హైట్ ఉన్న సెవెంటీ టూ ఫీట్ గణేష దగ్గర అయితే ఉన్నాం. మీకు ఇప్పుడైతే చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి గాయస్, మనమైతే సెవెంటీ టూ ఫీట్ గణేష దగ్గర అయితే ఉన్నాం. హలో గాయస్, మీరు చూస్తున్నారు BSY crazy Telugu channel. ఇవాటి మన వీడియో వచ్చేసేపాటికి విజయవాడలోనే హైయెస్ట్ హైట్లో ఉన్న వినాయకుడి దగ్గరికి అయితే వచ్చాం. మన సెవెంటీ టూ ఫీట్ గణేష దగ్గరికి అయితే వచ్చాం మనం అయితే. ఇప్పుడు స్వామివారికి అయితే ఆల్మోస్ట్ అన్ని పనులు అయితే అయిపోతున్నాయి గైస్. చూస్తున్నారు కదా, పైన అయితే పెయింట్ వర్క్ అయితే జరుగుతుంది స్వామివారి మొహానికి అయితే. కింద కో అంటే ఇప్పుడే సున్నం అయితే వేశారు. అది సున్నం ఆరంగానే ఇంకొక లేయర్ వేస్తారు. ఆ లేయర్ తర్వాత మనకి అసలైన పెయింట్ అయితే వేస్తారు నాకు తెలిసి. గైస్, ఇంకా ఈ వీడియోకి అయితే లైక్ చేసుకోకపోతే ఇప్పుడే లైక్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. ఇప్పుడైతే చూడండి, ఇంకా పండక్కి మరి గణేష పండక్కి ఇంకా సెవెన్ డేస్ అయితే ఉంది గణేష ఫెస్టివల్కి అయితే. ఈసారి మన గణేష అవతారం వచ్చేసబట్టి శ్రీ కార్యసిద్ధి మహా గణపతి అని అయితే ఉంది. గాయస్, స్వామివారి పేరు అయితే నాకు నోరైతే తిరగలేదు, అందుకని కొంచెం స్వామివారి పేరు తప్పు చెప్పుండి ఉంటా. మీకైతే స్క్రీన్ మీద అయితే వేసా కదా స్వామివారి అవతారం అయితే అది. ఇప్పుడైతే మనం అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాం. అమ్మవారి దగ్గర కూడా ఆల్మోస్ట్ వర్క్స్ అయితే అయిపోయినాయి. అమ్మవారి విగ్రహం ఫేస్ కూడా మొత్తం నీట్గా అయితే చేస్తున్నారు. ఇప్పుడే చూస్తున్నారు కదా, మనకి హైదరాబాదు వాళ్ళే వచ్చినట్టున్నారు. హైదరాబాద్ నుంచి, అలాగే మనకి ఒడిస్సా నుంచి, అలాగా అదే అంటే అటువైపు సైడ్ నుంచి అయితే వచ్చారు. చూడండి గైస్, మనకైతే ఆల్మోస్ట్ పనులు అయితే అన్నీ అయిపోయినాయి స్వామివారి విగ్రహం దగ్గర నుంచి. మొత్తం అయితే ఇంకా పెయింట్స్ వర్క్ అయితే ఉంది. పెయింట్ వర్క్ తర్వాత మనం స్వామివారి సైడ్లో డెకరేషన్ అంటే డెకరేషన్ వర్క్స్ అయితే ఉండిద్ది. అయిపోతే సెవెన్ డేస్లో మొత్తం అయితే అయిపోయింది. నేను మీకు అప్డేట్స్ కూడా ఇస్తాను ఖచ్చితంగా, మీరు అసలు మిస్ అవ్వమాకండి. చూడండి అయితే ఇప్పుడైతే కింద చూస్తున్నారు కదా, ఇదంతా మట్టి గాయస్. చూస్తున్నారు కదా, కింద వాళ్ళైతే వర్క్ అయితే చేస్తున్నారు. కొంచెం స్వామివారి దగ్గర కాళ్ళ దగ్గర అయితే కొంచెం ఫినిషింగ్ అయితే చేయాలి, అక్కడైతే అది చేస్తున్నారు. ఇప్పుడైతే స్వామివారి తలకి తలకి అయితే మనకైతే పెయింట్ వర్క్ అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, స్కిన్ కలర్ అయితే మన స్వామివారి ఈసారి అయితే సిట్టింగ్ పొజిషన్లో అయితే ఉన్నారు. పోయినసారి నుంచున్నది కదా, ఈసారి సిట్టింగ్ పొజిషన్లో అయితే ఉన్నారు కూర్చున్నట్టుగా. ఈసారి కూడా చాలా బాగుంది విగ్రహం అనేది అయితే చూడండి. మనకి ఇప్పుడైతే కనిపించదు, ఎందుకంటే కర్రలు మొత్తం ఉన్నాయి కదా, అంత క్లియర్గా అయితే మనకి స్వామివారు అయితే కనిపించరు. మనకైతే అటు సైడ్ టెంట్ వేసి ఉంది, అది ఏంటిది అనుకుంటున్నారా? స్వామివారికి అయితే బార్ గేట్స్ ఉంటాయి కదా, అంటే మనం జనాలు ఎక్కువగా గుంపులు గుంపులుగా వచ్చేస్తే మళ్ళీ ఇబ్బంది అయ్యిద్ది కదా మొత్తం. అందుకనే స్వామివారికి క్రూ లైన్స్ ఉంటాయి కదా, లైన్ వైజ్గా అయితే వెళ్తాకి ఆ బార్ గేట్స్ అయితే రెడీ చేస్తున్నారు వాళ్ళు అయితే.
మనకైతే ఇటు చూడండి, ఇటు సైడ్ కానివ్వండి, ఎటు అంటే స్వామివారి ఈసారి స్వామివారిని చూస్తాకు వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని అయితే చాలా జాగ్రత్తగా అయితే ఈ సంవత్సరం కూడా చేస్తున్నారు. ఇవన్నీ లైటింగ్ వర్క్స్ గైస్. అంటే స్వామివారి లైట్స్ కావాలి కదా, లైట్స్ వర్క్ అయితే మొదలైపోయింది. ఆల్మోస్ట్ మొత్తం అయితే సండే లోపు అయితే అయిపోయింది స్వామివారి వర్క్స్ అన్నీ. ఇప్పుడైతే మనమైతే బయటకైతే వెళ్దాం. బయటకు వెళ్ళి అయితే మీకు బయట కూడా హైవే మీద అయితే లైట్స్ అయితే వేస్తారు. నైట్ పూట మీరు చూడండి, సరిగ్గా అనిపించిద్ది మీకు. ఇంతకీ ఈ గణేష కొంతమంది అంటే కొత్తగా చూసే వాళ్ళకి గణేష్ ఎక్కడ ఉంటారో తెలియదు కదా. మనకి విజయవాడ అంటే విజయవాడ అంటే కాదు, మనం భవానీపురం ఉంది కదా, భవానీపురం పక్కనే సితారా సెంటర్ అయితే ఉండిద్ది. సితారా దగ్గర అయితే ఉండిద్ది, అంటే సితారా గ్రౌండ్స్లో అయితే పెట్టారు. ఈ మీకు ఎవరైనా అంటే రోడ్డు మీద ఎవరిని అడిగినా కానీ ఖచ్చితంగా చెప్తారు. సో అంటే విజయవాడ సెవెంటీ అంటే సెవెంటీ టూ ఫీట్ గణేష్ దగ్గర ఎక్కడికి ఎక్కడ ఉండిద్ది అని అయితే అడగండి, ఖచ్చితంగా అయితే చెప్తారు. చూస్తున్నారు కదా, అదే మన రోడ్ రైటింగ్ అయితే వేస్తారు చూడండి.
వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ని తెలుసు కదా, ఇప్పుడే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ సంవత్సరం సెవెంటీ టూ ఫీట్ గణేష, పోయిన సంవత్సరం కూడా సెవెంటీ టూ ఫీట్ గణేష అది. అయితే మీకు గణేష సంబంధించిన అప్డేట్ వీడియోస్ కావాలి అంటే కనుక కింద కామెంట్ అయితే చేయండి. ఫెస్టివల్ డే అంటే ఫెస్టివల్ పొద్దున్నే వెళ్దాం, ఫెస్టివల్ ముందు రోజు వెళ్దాం, అలాగే ఫెస్టివల్ రోజు కూడా వెళ్దాం. మీకైతే మొత్తం దగ్గర ఉండి అయితే చూపిస్తాం మీకు సెవెంటీ టూ ఫీట్ గణేష్ అనేది అయితే. ఇంక ఇది గైస్ వాటి వీడియో. మీకు వాటి వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సరే గాయస్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అలాగే ఈ వీడియోలో నేను ఏమైనా తప్పుగా చెప్తే క్షమించండి. నెక్స్ట్ టైం ఆ తప్పు జరగకుండా అయితే చూసుకుందాం. ఇది ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.